రెండు రామాలయాలు, ఒక అంగన్వాడీ స్కూల్లో గత రాత్రి గుర్తు తెలియని దుండగులు తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డ ఘటన నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో చోటు చేసుకుంది. స్థానికులు, పోలీసుల వివరాల మేరకు కలువాయి మండలంలోని పెన్నా బద్దెవోలు గ్రామంలోని మెయిన్ సెంటర్ రామాలయంలో రెండు మంగళసూత్రాలు, అరుంధతీవాడ రామాలయంలో ఒక మంగళసూత్రం, రెండు కాసులను దొంగలు చోరీ చేయగా, అలాగే అంగన్వాడీ సెంటర్లో 210 కోడిగుడ్లు, 30 కేజీల బియ్యం, రెండు నూనె ప్యాకెట్లు దుండగులు ఎత్తుకెళ్లినట్లు గుర్తించారు. స్థానికుల సమాచారం మేరకు కలువాయి ఎస్ఐ కోటయ్య ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. అయితే గత కొన్ని నెలలుగా కలువాయి మండలంలోని దేవాలయాలలో వరుస దొంగతనాలు జరుగుతుండటంతో మండల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. చోరీలపై పోలీసు అధికారులు గట్టి చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మేము లోపలికి వెళ్ళలేదు సార్.
కోటింగే కదా?
సార్, రెండు తాళిబొట్లు పోయింది.
కోటింగే కదా?
ఆ?
కోటింగే కదా?
ఆ.
గోల్డ్ కోటింగ్ ఉంటుంది.
గోల్డే సార్. అది 24,000.
వాడు ఇంకా తెలివిగా వాడు వేరే గ్లౌజులు వేసుకుంటే మన వల్ల కాదు.
చిలికేలా దగ్గరికి లాగి పెట్టినండు.
ఆ లోపల ఏమున్నాయి చూడు, కింద వేస్తున్నది అయ్యా తాగారా?
అక్కడ వస్తువుల పేర్లు ఏం పేరు?
చీర మాత్రం
అక్కడ ఏది బాగుంది? అక్కడ వస్తువుల పేర్లు ఏం పేరు నువ్వు చెప్పింది?
రెండు కాసులు, ఒక మంగళసూత్రం.
రెండు కాసులు, ఒక మంగళసూత్రం. వీళ్ళు చెప్పే ప్రకారం ఆ మంగళసూత్రం 1,500 అన్నారు.
అంటే అవి సార్, మనకు వాళ్ళు కొత్త దేవాలయం, వాళ్ళకి స్పాన్సర్ చేశారు హైదరాబాద్, వాళ్ళది ఎక్కువ ఉంటుంది. మేమేంటంటే మేము ప్రతి సంవత్సరం రెగ్యులర్గా చేసుకుంటాం ఉత్సవం. అందువల్ల మేము ఎక్కువ ఖర్చు
గ్రాము ఉంటే అర గ్రాములు కూడా వస్తాయి కాసులు.
గ్రామం పైన.
గ్రామం పైన.
గ్రామం పైన ఉంటుంది.
లేదు సార్, అట్టే ఉంటుంది. గ్రామం మినిమం గ్రామం.
2 గ్రాములు అయ్యి ఇది వచ్చి ఒక 2 గ్రాములు ఉంటుంది, 4 గ్రాములు ఉంది.
పెద్ద తాళిబొట్టు సార్. నేను మా బాబాయ్
అయితే 6 గ్రాములు
బిల్లు.
వాళ్ళు కొత్త దేవాలయం.
ఏది? 2 గ్రాములు.
మేమేంటంటే ప్రతి సంవత్సరం చేసుకుంటాం ఉత్సవం, అందువల్ల ఏంటంటే తక్కువ బడ్జెట్లో చేసుకుంటాం.
ఇంకేం ఎత్తుకుపోవాలా సామాను?
ఈడ 30 కేజీలు బియ్యం ఉంది సార్, బియ్యం తీసుకుని 7 అట్లు గుడ్లు ఉన్నాయి. అట్లు గుడ్లు తీసేసి అట్ల వరకు అక్కడ పెట్టింది.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.